అందరికి శుభోదయం. నా పేరు ఎన్ ఉదయ్ కుమార్. నే కేబీ పాఠశాలలో ఎనిమిది ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఛందస్సు ఛందస్సు గురించి ఏంటో తెలియజేస్తున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, యతులు, ప్రాసలు మొదలైన గణులు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి ఛందస్సు తెలియజేసేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: గురువు, లఘువు. లఘువు ఏకకాల ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. ల లఘువును ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి. ఉదాహరణ: ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. క, చ, మ, ల, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. న, ఞ, మ్య, చ, త్య. గురువు రెండో మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీని దీని గుర్తు గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. లఘువుని గురువుని ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, I. I I ఔలతో కూడిన అక్షరాలు. కై, రై, గై, పై, రై. సు సున్నాతో కూడిన అక్షరాలు. అం, చ, చం, ఇం, కం, మం. విహ విహ గహ విసర్గతో కూడిన అక్షరాలు. కహ, మహ, యహ, రహ, షహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు. కన్, కిన్, దుర్, ఇత్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు. అక్క, కర్ర, చెల్, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు. పద్మ, ద్విత్వ, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.